సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 126. తెలుగు వీర లేవరా. తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు ప్రజాస్వామ్యానికి చేటుగా మారనున్నాయి. అటు తెలంగాణలో కేసీఆర్, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తమ వంది మాగదులతో చేస్తున్న ఆర్థిక అరాచకం గాని, పోలీసుల ద్వారా చేపడుతున్న అణచివేత విధానాలు గాని ఏ కోణంలో చూసినా ఏదొక అణచివేత వైపే దారితీస్తున్నాయి. అలాగే కేంద్రంలో మోడీ ప్రభుత్వం కూడా తనకు తన పార్టీకి వ్యతిరేకంగా దేశంలో ఎక్కడైనా సరే వ్యతిరేకంగా జరుగుతున్న పరిణామాలను ఈడీ, మోడీ, సిబిఐ అనే నినాదంతో అణచివేతకు సిద్ధమవుతున్నారు. ప్రపంచ చిత్రపటంలో భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామిక దేశంగా చెప్పబడుతుంది. కానీ ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తే ఆ అభిప్రాయాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడనుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో గత 2 రోజులుగా జరుగుతున్న కుప్పం చంద్రబాబు వర్గంపై జరుగుతున్న దాడిని గమనిస్తే రానున్న కాలంలో ప్రజ అంతర్యుద్ధం వైపు మళ్లనుందా అనే అనుమానం రాక తప్పదు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. గత చంద్రబాబు పాలనలో జరిగిన అరాచకాలు 40% అయితే ఇప్పుడు అది 80%గా మారింది. ఇది ఒక రకంగా నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్న సామెతను గుర్తు చేస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు, రాజకీయ పార్టీలు, మేధావులు, మీడియా వారు చేసే సూచనలను మనం పరిగణనలోకి తీసుకోకపోతే ఇలాంటి విపత్కర పరిస్థితులు దాపురిస్తుంటాయి. చంద్రబాబుపై జరిగిన దాడిపై విపక్షాలు ఏవీ కూడా పెద్దగా స్పందించలేదు. తెలుగుదేశం పార్టీలో కూడా అరాకొరా నాయకులే ఈ విషయంపై స్పందించారు. దీనివల్ల మనకి అర్థమవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము, ధైర్యం ఎవరికీ లేనట్టుగా కనబడుతుంది. ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసిన జనం సూర్యుడు స్వర్గీయ Vangaveeti మోహనరంగా హత్యోదంతం మన కళ్ల ముందు కనబడుతుంటే చంద్రబాబుకు నైతిక మద్దతు ఇవ్వగలమా? ఇలాంటి పరిణామాల వల్ల అధికార పక్షం ఆగడాలు శృతిమించిపోతున్నాయి. దీనికి పరిష్కారం ప్రజల మధ్య నుండి నాయకులు బయటకు రావాల్సిందే తప్ప ఆర్థికం, వ్యాపారం, కబ్జాలు, మైనింగ్, ఇసుక తదితర వనరుల నుండి తయారైన నాయకులు లాలూచీ ఆటలే తప్ప నిజమైన పోరాటం చేయలేని పరిస్థితుల్లో మనమందరం ఒక్కసారి గట్టిగా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు చెందిన మున్నూరు కాపు బిడ్డ బండి సంజయ్ బీజేపీ పార్టీ రాష్ట్ర అధినేతగా నియమించిన దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ దొరల ఆధిపత్యంలో నడుస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఏదో ఒక రకంగా అడ్డుపడుతూనే ఉంది.
చివరకు కోర్టుల నుండి అనుమతులు తెచ్చుకున్న ఏదొక చిన్న సమస్యను సృష్టించి శాంతి భద్రతల సమస్యగా చిత్రీకరించి అతన్ని అడుగు ముందుకు పడనీయకుండా ఆపుతూనే ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీల్లో వలె భారతీయ జనతా పార్టీలో కూడా బలహీన వర్గాలకి నాయకత్వం అంటే చిన్నచూపే. తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాటాలు చేస్తున్న బండి సంజయ్, ధర్మపురి అరవిందులకు సరైన గుర్తింపు లేకపోగా దొరలకు వ్యతిరేకంగా దొరల్నే నిలబెట్టి కాలక్షేపం చేస్తూ ఢిల్లీ నుంచి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు విచ్చేసి కేసీఆర్ పాలనని పొగుడుతూ ఉంటే రాష్ట్రంలో బీజేపీ చేస్తున్న పోరాటానికి విలువ ఉందా? దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే, ఇటు ఆంధ్రాలో కానీ అటు తెలంగాణలో కానీ రాజ్యపాలనకు అటు రెడ్డి ఇటు కమ్మ దొరలు తప్ప మిగతా సామాజిక వర్గాలైన బడుగు బలహీన వర్గాలు, కాపులు, మున్నూరు కాపులు వీరెవరూ పనికిరారా? విడివిడిగా ముక్కలు ముక్కలుగా ఉన్న ఈ సామాజిక వర్గాలను ఏకం చేసి ఉవ్వెత్తున ఎగసిపడుతున్న కెరటాల్లాగా మనం విజృంభించకపోతే రాజ్యాధికారం ఎప్పుడూ వాళ్ల చేతుల్లోనే ఉంటుంది. ఐక్యతను చాటండి, రాజ్యాధికారం సాధించండి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.